అందరము సమస్య పరిష్కరించడం కోసం మేము ముందుంటాము. మీరు ఎవరు వచ్చినా కూడా మా గేట్ ఓపెన్ ఉంటాయన్నాయి. కానీ ఈ రోజు ఏం చేస్తా ఉన్నావు నువ్వు? ఆ రోజు చెప్పిన మాట ఎటుపోయిందని నేను ప్రశ్నిస్తా ఉన్నా.
అడుగు, పాట రూపంలో అడుగు.
నువ్వు కూడా కేంద్రవాదంట అదే ఓ Revanth Reddy గారు, ఓ కొత్త సీఎం గారు, మీ హామీలన్నీ సారు అమలయ్యేటట్టు చూడు.
సీఎం గారు తట్టు చూడు,
ఓ Revanth Reddy గారు, ఓ కొత్త సీఎం గారు, మీ హామీలన్నీ సారు అమలయ్యేటట్టు చూడు.
కొత్త సీఎం గారు
మీరిచ్చిన మాటను తప్పితే ఇంటికి పంపిస్తారు. మా మనసులున్న మాటలు వింటారా ఓ సారు మీరు ఊయూకి వచ్చిపోతారా?
మాటలు
దొరగారు మీరు మనసులున్న మాటలు వింటారా ఓ సారు మీరు ఓయూకే వచ్చిపోతారా? దొరగారు మీరు. అరే ఎలక్షన్లు వచ్చినప్పుడు ఎన్నో హామీలను ఇచ్చినప్పుడు, మా బ్రతుకు బాధ చెప్పినప్పుడు, సీమాంధ్రుల కుట్రలన్న విప్పినప్పుడు, అరే దేవుడే దివచ్చనని జై జైలు పలికితిమి, దేవుడే దివచ్చనని జై జైలే పలికితిమి, మా మాటలు కూటలు దాటి మాకు పూట గడవదాయే, మా మనసులున్న మాటలు వింటారా ఓ సారు మీరు యూకే వచ్చిపోతారా? దొరగారు మీరు మనసులున్న మాటలు వింటారా ఓ సారు మీరు యూకే వచ్చిపోతారా? దొరగారు మీరు. దొరగారేమో చాలా చెప్పాడు నిరుద్యోగుల గురించి. ఎక్కడ ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో 100కి 80% నిరుపేద కుటుంబాలు ఉన్నటువంటి విద్యార్థులే ఉన్నారన్నారు. మళ్ళీ ఎక్కడ పోయింది ఈరోజు? ఓ స్వతంత్ర భారతమా, నా స్వరాజ దేశమా, కష్టాలు కన్నీలు చివరకు మిగిలాయా, సిరి సంపదలు కలిగిన తల్లని అందరూ అంటున్నారమ్మా, ఎక్కడ దాచారో మరి ఏమి చేశారో, ఎక్కడ దాచారో మరి ఏమి చేశారో, 100కి 80% మంది నిరుపేదలుగా బ్రతుకుతున్నారు, 100కి 20% మంది ధనవంతులుగా బ్రతుకుతున్నారు, 100కి 80% మంది నిరుపేదలుగా బ్రతుకుతున్నారు, 100కి 20% మంది ధనవంతులుగా బ్రతుకుతున్నారు. కుళ్ళిన శవాల కుంపటిలో నా కులుకుతున్నారు కొందరు, మేడలు మిద్దెలు తాకుతూ బ్రతుకుతున్నారు కొందరు. ఓ స్వతంత్ర భారతమా, నా స్వరాజ దేశమా. మన వ్యవస్థ ఎట్లా నడుస్తుందంటే ఈ విధంగానే నడుస్తుంది.
రైట్.
ఇట్లా ఎన్నో తీసుకుంటూ పోతే పాట రూపంలో చాలా ఉన్నాయి. ఎందుకంటే మనము కేసీఆర్ వాగ్దానంలో ఉన్నప్పుడు, ఎలక్షన్ ఉన్నప్పుడు మనకు అప్పుడు నోటిఫికేషన్ రాలేని గద్దెదించడం కోసం కూడా ఎన్నో పాటలు పాడి కూడా ఉంచినాము. గోసిగొంగ ఆడేసి కాలికగా జనగట్టి ఊరి ఊర తిరిగి పోరు పాటలు పాడి అరే ఎవరి పాలయిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ. అరే ఎవడి పాలయిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ. అరే దొరల పాలయిందిరో తెలంగాణ, దోపిడీ పాలాయరో తెలంగాణ. ఈ రోజు కూడా అంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఎట్లా చేస్తుందో ఇప్పుడు కూడా సేమ్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మళ్ళీ అట్లనే కొనసాగిస్తుంది.
వచ్చే 6 నెలలకే స్టార్ట్ చేసింది.
మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా పోలీసులతో నిర్బంధించి కూడా మహిళలను చూడకుండా కూడా చిత్తశుద్ధి లేకుండా కూడా అరెస్టు చేసి 10:30 వరకు పెట్టడం అనేది కూడా చాలా సిగ్గుచేటకరమైనది. కాబట్టి వీటన్నిటిని కూడా అన్ని మీడియా ఛానల్ వాళ్ళు కూడా వీటన్ని స్పందించి కూడా ఎక్కువ నిర్బంధంతో బంధించినటువంటి మహిళలను కూడా ఉద్దేశంతో తీసుకొని ఈ dsc aspirants నుంచి 2 వారాల నుంచి చేసినటువంటి మా డిమాండ్ ఏదైతుందో 3 నెలల గడువు కూడా ఇవ్వాలని కూడా కోరుకుంటూ వీటన్నిటిని కూడా అన్ని ఛానల్ వాళ్ళు కూడా మీడియాలో ప్రచారం.